సార్వత్రిక ఎన్నికలు మరో రెండేళ్ల కాలంలో రానుండడంతో తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, కదిరి నియోజకవర్గం వరకు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వలసలు రావడం జరుగుతోంది. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ప్రభుత్వం పరిపాలన కొనసాగించిందో నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ సామాజిక వర్గం కానీ ఏ వర్గం కానీ సంతోషంగా లేకపోవడం. రెండోది, ఏమాత్రం కూడా నియోజకవర్గానికి కావచ్చు, నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, కనీసం వాళ్ళ పార్టీ శ్రేణులకు కావచ్చు సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని పోటీలో దించడము శరాఘాతంగా మారినటువంటి పరిస్థితులు నియోజకవర్గంలో గమనిస్తూ ఉన్నాం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము మాట్లాడుతున్నది వాస్తవాలు ఇవి. దానికి ప్రతిచర్యలుగానే ఈ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపును చూస్తే గతంలో ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా పరిపాలించినటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపాన్ని కనపడుతోంది కళ్ళ ముందు. ఇంకొక వైపును చూస్తే నాలుగున్నర సంవత్సరాల కాలం ముందు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రజలందరూ నమ్మి ఒక్క అవకాశం ఇస్తే అద్భుతాన్ని చేయగలడనే ఆలోచనతో ఆయనకు ఒక మ్యాండేట్, అద్భుతమైనటువంటి మ్యాండేట్, చరిత్రలో ఎప్పుడు కని వినరుగని మ్యాండేట్ ఇస్తే యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క సీట్లు, ప్రజల్ని గొర్రెల్లాగా చూసినటువంటి పరిపాలన, అన్ని వర్గాల వారి జీవితాల్ని కాలరాసేటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పరిపాలన, ఏ వర్గం కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిపాలన, రాష్ట్రం అన్ని రకాలుగా అధోగతి అధోగతి పాలైనటువంటి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంకో వైపున కనపడుతున్నాడు. ఇవ ప్రజలు ఎప్పుడు కూడా విఘ్నులు. ఐదు సంవత్సరాల కాలం మ్యాండేట్ ఇచ్చుంటారు, ఐదో సంవత్సరం మళ్ళీ కొత్తగా మ్యాండేట్ పోవాల్సింది ఎవరైనా, మేమైనా వాళ్ళైనా ఇంకొకరైనా. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఈ అందాన్ని పాపం జగన్మోహన్ రెడ్డి అందవిహీనంగా చిత్రీకరించాలనే ఆలోచనతోనే తను ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని అహంకారపూరితమైనటువంటి ధోరణి ప్రదర్శిస్తూ ఈ రోజున అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన పరిపాలన కూడా చాలా అద్భుతంగా ఉంది, నన్ను చూసి ఇంకా దేవుడు అనుకుంటున్నారు, నన్ను ప్రజలు నమ్ముతున్నారనే అపోహల్లో నేను ఎవరిని పెట్టినా కూడా గెలిపిస్తారనే అపోహతోనే ఈ కార్యక్రమం చేసినాడు. దానికి ప్ర ప్రతీకార చర్యగానే ఈ వలసలు వస్తూ ఉన్నాయి. ఈ రోజున ఒక నమ్మకంతో వస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ ఈ తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నటువంటి శ్రేణులకు ఒకటే నమ్మకం ఇస్తాను.
మీరు ఏ నమ్మకంతో అయితే ఈ పార్టీలో చేరుతా ఉన్నారు, మీ నమ్మకాన్ని వమ్ము చేయదు తెలుగుదేశం పార్టీ కానీ మేము కానీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో కూడా ఆదర్శంగా రాజకీయాలు ఎట్లా చేయాలా, నాయకత్వం ఎట్లా అందించాలనే ఆలోచనతోనే ముందుకు పోతాం. ఖచ్చితంగా వీరందరూ కూడా ఒక నమ్మకంతో వచ్చిన వచ్చినటువంటి వాళ్ళకు నమ్మకమే కాదు, గర్వంగా కూడా మేము ఒక మంచి ఆలోచన, ఒక మంచి నిర్ణయం తీసుకున్న ఒక మంచి ఆలోచనతో అని చెప్పేసి గర్వపడే విధంగా వచ్చే రోజుల్లో ఈ రాజకీయాలు కొనసాగిస్తామని చెప్పేసి కూడా మాటిస్తూ విలువలతో కూడిన రాజకీయాలే చేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి కావచ్చు, ఎవరైతే ఈ నాయకులందరూ కూడా ఈ సమాజం బాగుండాలా, వాళ్ళ బిడ్డలు బాగుండాలా, ఈ ఊరు బాగుండాలా అనే ఆలోచనతో ఇక్కడికి వస్తున్నారో వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే ఖచ్చితంగా వచ్చే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతోంది, ఖచ్చితంగా పరిపాలన అందించబోతోంది. అంతేకాదు, స్థానికంగా ఈ నియోజకవర్గంలో కూడా వారి అభిష్టాలకు, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే భవిష్యత్తులో ఇక్కడ రాజకీయాలు కూడా ఉంటాయి. ఎమ్మెల్యే కూడా అంతే స్థాయిలో వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగానే పనిచేస్తారు. అవగాహన ఉన్నటువంటి నాయకత్వం ఉంది. దాదాపు ఇరవై సంవత్సరాల కాలం పాటు మీతో పాటు కలిసిన బతి మనిషిగా, మీ కష్ట నష్టాలు ఉన్నటువంటి మనిషిగా, మీ కష్టాలు తెలుసు, మీ నష్టాలు తెలుసు, మీ ఆలోచన తెలుసు, మీ అభిష్టాలు తెలుసు కాబట్టి దానికి అనుగుణంగానే నేను కూడా నడుచుకుంటా అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలియజెప్తూ, చదువుకున్నటువంటి చదువుకున్నటువంటి పిల్లలు, యువత, ఉద్యోగాలు చేసేటువంటి యువత కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యేగా తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలనే ఆలోచనతో ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒక ఆశతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. వాళ్ళ ఆశల్ని కూడా అడి ఆశలు చెయ్యం, ఖచ్చితంగా వాళ్ళ ఆశలు కూడా వమ్ము చేయకుండా వచ్చే రోజుల్లో నడుచుకుంటాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోరని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ వారి జీవితాల్లో మార్పులు తెచ్చే విధంగానే భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందని కూడా తెలియజెప్తూ, ఈ రోజున ఈ రాష్ట్రాన్ని నిర్మించుకోవాల, పునర్నిర్మించుకోవాలనే మాట చెప్పడం లేదు, నిర్మించుకోవాలా, మళ్ళీ జీరో నుంచే మళ్ళీ మొదలు పెట్టాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల కాలంలో చేసినారో, అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, అన్ని రకాలుగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా నిలబడిపోయినటువంటి పరిస్థితి, అన్ని రకాలుగా కూడా అడుగంటిపోయినటువంటి పరిస్థితి, వీటన్నిటిని కూడా మళ్ళీ నిర్మించుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలనేది వాస్తవం అని ప్రతి ఒక్కరూ గమనించుకోమంటున్నాను. వచ్చిన వాళ్ళే కాదు, రానటువంటి వాళ్ళు కూడా డోలాయమానంలో కొట్టుమిట్టాడుతూ ఏ నిర్ణయం తీసుకోవాలన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, శ్రేణులకు కూడా చెప్తున్నాను, ఒక నిర్ణయం తీసుకోండి, తటస్థులు కూడా ఆలోచన చేసుకోండి, తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపండి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మద్దతు తెలిపి తెలపండి. తద్వారా వెనకబడినటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రంలో, కుంటుపడినటువంటి అభివృద్ధిని ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిర్మించుకుందామని చెప్పేసి దాంట్లో భాగస్వాములు కమ్మని చెప్పేసి కూడా వారందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మరొకసారి ఈ రోజున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా పార్టీలోకి చేరిన మీరందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ.
పార్టీ పటిష్టత కోసం పార్టీ పటిష్టత కోసం మరింత పెద్ద ఎత్తున పనిచేయమని చెప్పేసి వచ్చే డెబ్బై నాలుగు రోజుల పాటు మనందరి మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యతని నిర్వహించడంలో కానీ నిర్వర్తించడంలో కానీ ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయొద్దని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత ఎలక్షన్ అనే రకంగా కష్టపడమని చెప్పేసి కూడా వాళ్ళని కోరుకుంటూ, ఈ రోజున ఒక సహృదయంతో మమ్మల్ని మద్దతు ఇచ్చినందుకు వాళ్ళకి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగుదేశం. కందికుంట నాయకత్వం.